ఊరి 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 ఊరే korameenu బా, ఒరే నీట్గా దేవితే దొరుకుతాయిరా.
చెప్పాను ఆ బొడ్డు పక్కన ఎట్టకండి రా అనేసి.
హలో గాయ్స్, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం. సో చాలా రోజుల నుంచి మనం ఫిషింగ్ చేయలేదు కార్తీక మాసంలో, అందుకనే ఇదిగోండి ఈ ఇంజిన్ వేసి అక్కడ మనకి ఒక చిన్న కుంట ఉంది, ఆ కుంటలో చేపలు పట్టడానికి అయితే ఈ ఇంజిన్ అయితే ఇప్పుడు తీసుకుపోతున్నా.
మర్చిపోతాను అలాగా.
సో ఫస్ట్ టైం మళ్ళీ కార్తీక మాసం తర్వాత ఫిషింగ్ అయితే వచ్చాము.
అరే
లేదంటే మనలో రెడీ అయిపోయారనమాట. ఇప్పుడు ఇంజిన్ మోసుకొని అక్కడికి వెళ్ళి ఆ కుంట దగ్గర స్టార్ట్ చేయడానికి.
జమా ఈ అల్లం నీతరు ఇలాగా
మనకి చాలా రోజుల నుంచి ఇంజిన్ అనమాట వాడకంలో లేదు కదా. సో మా డాడీ గారు ఇంజిన్ ఆయిల్ చెక్ చేస్తాండి ఇక్కడ. సో వాసన చూసి తెలుస్తుంది రెడీ.
బాగుంది.
తినడానికి బాగుంది
మోటార్స్ వస్తే పోయినట్టు.
వాడు స్మెల్ చూసి చెప్పేస్తాడు చూడు మా డాడీ గాడు, ఇంజిన్ ఆయిల్ బాగుంది పర్లేదు అంటాడు. జస్ట్ మనకి ఆ కుంటలో ఒక గంటలో నీళ్ళు అయితే అయిపోతాయి, గంట వరకే వర్క్ ఉంటుంది అనమాట ఇంజిన్ది.
అన్న. ఇది ఇది బాగుందిరా
అయినా ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకోవడం మంచిది కదా ఎలా ఉందనేది.
శంకరన్న.
ఇప్పుడైతే బిగించేసాడు అనమాట ఇంజిన్ ఆయిల్ థ్రెడ్.
అవునరా, ఇది రికార్డ్ చేస్తున్నా.
కాసి ఇప్పుడు మన ఈ ఇంజిన్ని మనం ఆ కుంట దగ్గర తీసుకుపోవాలా, ఇదే మనకి బిగ్గెస్ట్ టాస్క్. అక్కడ వాటర్ కూడా చాలా తక్కువే ఉంది, ఒక గంటలో అయిపోద్ది. బట్ ఇది తీసుకెళ్ళడమే మనకు కొంచెం పెద్ద పని అనమాట. ఇప్పుడు తీసుకుపోదాం రండి. సరిపోద్దా తాడు? ఓకే, ఈ తాడైతే కొంచెం గట్టి లేదు, దాని ఇష్టం వచ్చిన బరువు పట్టగలం. ఓకేనా కిట్టు? ఆ సామాన్లు, ఇంజిన్ సామాన్లు మర్చిపోకు. ఫైనల్గా మనం నీటి కుంట దగ్గర చేరుకున్నాము. ఇదే ఆ నీటి మడుగు. ఇక్కడే మనం ఇప్పుడు చేపలు పట్టబోయేది అనమాట ఇంజిన్ వేసి. పెదనాన్న చెప్పాడు ఇక్కడ మంచి చేపలు ఉన్నాయనుకుని, అది ఎంతవరకు తెలియదు, చూద్దాం. ఇంకొక హాఫ్ అన్ అవర్ తెలిసిపోద్ది చేపలు ఉన్నాయి లేదనేది, ఎందుకంటే ఇంజిన్ స్టార్ట్ చేస్తాం కాబట్టి. Fire will be fire. Guys ఫైనల్గా మన ఇంజిన్ అయితే స్టార్ట్ చేసాము చూడండి. ఇదే మన పత్తిగుడ్డి. సో వాళ్ళు అక్కడైతే ఆ బట్టి క్లోజ్ చేస్తున్నారు. అక్కడ చిన్న చిన్న అప్పసం ఉంది, ఆ అప్పసాన్ని క్లోజ్ చేస్తారు. లేదంటే అది మళ్ళీ మనం ఇప్పుడు ఏదైతే ఏ మడుగులో అయితే స్టార్ట్ చేసాం ఇంజిన్ అందులోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు చూడండి క్లోజ్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ క్లోజ్ చేయి.
మా డాడీ గారు క్లోజ్ చేశాడనమాట ఒక పెద్ద మట్టి పెళ్ళని తీసుకొచ్చి.
నాలుగా
వాళ్ళు వస్తే మనకి దొరకవురా రాయన స్వామి ఏందో పట్టాలి రైతురా.
అరే ఈ జల్లలు పట్టరా రే రే, అరే నారి, ఈ జల్లలేయరా, జల్లలు పట్పట్టేయరా.
పోరా మెట్ట బయటకు వచ్చింది. డాడీ ఆ వీడియో ఆఫ్ సెక్షన్ ఆఫ్ నాన్న మొత్తం పోద్ది.
ఒరే లేండ్రా లేండ్రా లేండ్రా.
దీంట్లో చేతి కిటి దొరకవు మనకి. బ్యాగ్ కట్టి దాన్ని కట్టి కర్త.
జల్ల పిల్ల ఇద్దరు పెట్టరా, సెంటర్ పెట్టరా, పర్లేదు ఇద్దరు పెట్టరా.
కేకే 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 మెట్లోనే మెట్టెత్తను వాగు, మెట్లోనే మెట్టెత్తను వాగు. తమ్ముడు మట్టెకరా మెట్లు దొరక వాగు, లేకపోతే దొరకవు.
ఎంత వచ్చేది?
కేకే ఆడు బాగా మంచి మెట్లు పట్టినాడు.
అబ్బా
ఇల్లు ఇల్లురా కప్ప ఏంటది?
అది కాప పిల్ల అది.
ఆడు బాగా ఆడు నిజంగా ఆడు బోర్డు తిప్పిందనుకో, ఆడు మెట్లు పట్టినందుకు ఆడు బెటర్. ఆడు నాకు అడిగితే ఆడు విద్య జోకరా.
అది ఉంది అక్కడ కాల్ దగ్గర ఏదో ఉంది. అచ్చా ఆడలో ఆడలో ఉంది ఆ టాలెంట్ ఉంది మా తమ్ముడులో.
అవునరా బాబా, అదరా ఆడు పాతిస్తే వీడు గురుండే ఏందిలా బాబు కొడుములేంట్రా నాకు
ఒరే జాగ్రత్తగా దేవితే దొరుకుతాయి రా చేపలు.
చిన్న చిన్న పొలాలలో కొడుములు కొట్టుకుని తిరిగినామా.
అక్కడ ఉండిపోయినా దగ్గర.
అయ్యి అరే అవి ఎందుకురా పారేస్తాను, అవి కూడా ఉండాలిరా బాబు.
బ్యాగ్ గ్యాలంకే
ఒరే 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 ఇవన్నీ అయ్యి
ఇల్లు అయితే ఇల్లు ఇక్కడ మెట్ట గ్యాలం సరైన మెట్ట నీట్
ఆహా అదిరా మన కిట్టు బ్రో సరైన తీసాడు రా, లేటుగా తీసినా లేటెస్ట్గా తీసాడు.
పాతేసి మళ్ళీ తీసినాడు. అదే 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 గ్యాలం సెట్ అవుతుంది. ఆడ మెట్లు పడతాను మీరు ఉండవు వెళ్ళరా,
అదరా తమ్ముడురా, గుండు తమ్ముడురా పడతానరా చక్కగా.
లేదురా పెప్పర్ లేరు పని అయిపోదా
మీరు చెప్తున్నారా గాబగా దేవండ్రా.
వెళ్ళి తీసుకెళ్ళు.
ఇదేటది దిగుతుంది
మరి ఒకటికి రా అయ్యా.
దిగిపోతుంది అమ్మ కోకు దెంగ.
ఇది పడ్డదిరా చాలా రోజుల తర్వాత మళ్ళా.
ఓపెన్ చేసి ఓపెన్ చేసే మొత్తం అందరూ
చైనా కొరస అది అక్కడ ఉండు
ఓపెన్ చేసారా?
ఓపెన్.
పనికొస్తుంది మెట్ట.
ఇది పనికి వస్తుందిరా.
తమ్ముడు. ఏది
ఆడ మంచి మెట్లు చేస్తాను వీళ్ళందరూ.
దిరా. అరే అవే భలేగా ఉంటాయరా మట్టగిరిసులు పులుసు.
గాబరు మొట్టాలు దేవన్న కదా చూడిని తీస్తాను గాబరాలు.
ఈ అమ్మ ఏది నారాయణరావు దిరా, అదెందుకురా మనకి అని అనుకో అన్నరా.
రా.
ఏదైనా ఇప్పుడు మనకి అంత అవసరమే. ఇక్కడేవో పెద్ద చేపలు దొరుకుతాయి అనుకుని
మా బాబు కూడా సీన్ కూడా దొరకనేవాడు.
ఏటో మా వాడు సరైంది పట్టాను అంతండి ఏటో. ఊరి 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 ఊరే korameenu బా, ఒరే నీట్గా దేవితే దొరుకుతాయిరా.
చెప్పాను ఆ బొడ్డు పక్కన ఎత్తుకంటారా అని.
అరే అసలు వదిలేసి వెళ్ళిపోదాం అంటాను చూడండి. లాస్ట్లో ఎంత పెద్దది పట్టాడు మా బావగాడు. అసలు ఇక్కడ ఏం లేవనుకుని ఎవరు పడితే అరే అక్కడ ఉంచుకో అక్కడ ఉంచుకో, అది దూకేద్ది మళ్ళీ. అసలు ఏం లేవో ఎక్కిపోదాం అనుకున్నా పైకి, ఇక లాస్ట్లో తీసిండు చేప korameenu సరైంది. ఆ వాలు ఎందుకురా దానికి బదులు ఏ తిన్నోడు ఎవడో ఒకడు ఉంటాడు, అడిగి ఇచ్చేద్దాం.
ఎంత చిన్న బొచ్చుడు మీద
మేము అలాగంత కరువు ప్రాంతం ఉన్న వాళ్ళకి ఏవైనా దొరికితే చాలరా, నీకు తెలియదు.
లేదు.
పురే
నేను కలిసి పేరేస్తాను.
నువ్వు.
ఎక్కిన తర్వాత మొట్ట సెలవుడు పట్టుకొని చూస్తా చూడు.
గాయస్ ఫైనల్గా మేము పట్టిన చేపలు ఈ సజ్జా కూడా నిండలేదు. మేము ఎన్నో ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వచ్చాము. చూపించు ఒకసారి కిట్టు బ్రో, ఎన్ని ఎన్నో ఎక్స్పెక్టేషన్స్. పంపొద్దు పంపొద్దు, జస్ట్ ఇగో ఇవే ఒక కొరమేన, ఒక గొరసపిల్ల, ఓ మూడు ఏవి వాలుగులు, మూడు వాలుగులు, ఆ తర్వాత ఒక కడుము పరిగి, తర్వాత అన్ని మట్టగిరిసి పిల్లలు బాగా దొరికాయి. ఇదిగో ఈ సజ్జానికి కూడా నిండలేదు.
ఒరే భయ్య చెప్తాను రారా రే, ఇక్కడ చిన్న మెట్ల క్యారేజ్లో నీరు నింపుకుని పక్కకి ఎత్తుకోండి రా కావాలంటే.
మేము ఉదయం నుంచి శ్రమపడి వేసేందుకు కనీసము మేము ఎక్స్పెక్టేషన్ చేసిన చేపలు అయితే దొరకలేదు. ఫైనల్గా ఆల్మోస్ట్ అంతా వెతికేసాం అనమాట. ఓ చాలా డిసప్పాయింట్ చేసింది ఈ గుమ్ము మాకు. అయినా సరే పర్లేదు. సో ఈరోజు మనకి కూరకైతే దొరికాయి. ఓకే గాయస్, ఫైనల్గా మేము చేపలు అయితే పట్టేసాం మీ మడుగులో. మేము ఎన్నో ఎక్స్పెక్టేషన్తో దిగాం కానీ అందులో అన్ని చేపలు దొరకలేదు మాకు. చాలా డిసప్పాయింట్ అయ్యాం మేమైతే. చూపించరు ఒకసారి.
ఊరా చూడరా ఎంత తీసింది.
అరే సరైంది పట్టాడు లాస్ట్లో. జస్ట్ ఇగో ఇవే దొరికాయి మాకు. ఓ నాలుగు వాలుగు బిళ్ళలు అండ్ మట్టగిరిసెలు బాగా దొరికాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక కొరమేన దొరికింది. గొరస ఒకటి మంచి పెద్ద దొరికింది, చైనా గొరస. అవే దొరికాయి. ఇక్కడ అంతకు మించి మాకు ఇంకేం చేపలు దొరకలేదు. సో గాయస్ మనకి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాం. Okay, bye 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 bye.